దేవునికి మహిమ. ఈ వీడియో ప్రత్యేకంగా అనీ జాన్సన్ బ్రదర్ మీకోసమే. మీ వీడియోలు మేము చూసిన తర్వాత చాలా బాధపడ్డాం. ఎందుకంటే మతోన్మాదులతో ఫైట్ బాగా చేస్తూ ఉంటారు మీరు, వారికి సమాధానం ఇస్తున్నారు, మంచిగా దేవునిలో బాగా వాడబడుతున్న సేవకులుగా ఉన్నారు. ఏది ఏదైనా దేవుని సేవ ప్రతి ఒక్కరి ద్వారా ముందుకు ఏదో విధంగా నడిపిస్తున్నారు. మతోన్మాదుల నోరు కూడా దేవుడు మూయిస్తున్నాడు. కానీ సడన్గా మీరు ఎవరో ఏదో అన్నారని బాధపడి వెనక్కి వెళ్ళిపోతే దేవుడు ఊరుకుంటాడా సార్? ఆల్రెడీ వీడియో పెట్టాను, మీరు చూశారు. మీరు వస్తారు వెనక్కి. ఎందుకంటే మీరు ఇంట్లో కూర్చుంటే ఆనాడు ఆనాడు యోనాని ఎలాగైతే మరి దేవుడు సేవలో వాడుకున్నాడు, ఖచ్చితంగా దేవుడు సేవకు పిలుపు పిలుపు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ మనుషులు బట్టి కొంచెం బాధ వచ్చినా కృంగిపోయి కొంతమంది వెనక్కి వెళ్తున్నారు. కానీ వారిని సరిచేస్తాడు దేవుడు. కృపలో ఉన్నవారు ఖచ్చితంగా వారిని సరిచేసి తీసుకొస్తాడు. అయితే మీరు మరలా వస్తారు. ఎందుకంటే మీరు ఒకటి మాట చెప్పి వెనక్కంటే సేవను వదిలేసి వెళ్ళిపోలేదు, వెళ్ళిపోతానని అనలేదు మీరు. నేను సంఘాన్ని బలపరుచుకుంటానన్నారు. కానీ ఈ సోషల్ మీడియాలోకి రాను ఇంకా అన్నారు. కానీ దేవుడికి ప్రణాళిక కొంతమంది మీద ఉందండి. ఖచ్చితంగా వారితో సేవ చేసుకున్నంత వరకు దేవుడు వారిని పట్టుకుంటాడు. ఇక్కడ మీకోసం ఒక మంచి మాట చెప్పాలని ఆశ కలిగిన మరలా మీరు దేవుడు మహాకృప యూట్యూబ్లోకి మరలా మీరు వాక్యము చెప్పాలని ముందుకు వచ్చినందుకు దేవాదేవుడికి వందనాలు. అలాగే బ్రదర్ అనిల్ కుమార్ గారు, తర్వాత సేవకులు ఉన్నారు, ఇంకో ఇద్దరు సేవకులు. మరి ఆ బ్రదర్స్ మాటలు కూడా విన్నాను, చాలా సంతోషము. ఏది ఏదైనా దేవుడి కృప. ప్రత్యేకంగా రోమాపత్రికలో ఇది మీ కొరకు ఈ వాక్యం చదవాలని అనిపించింది. ఎందుకంటే మీరు వెనక్కి వెళ్ళిపోతానంటే దేవుడు ఊరుకుంటాడా సార్? మీరు ఒక పాత్రగా ఉన్నారు, దేవుడు కృపలో ఉన్నారు. మనుషులు మనల్ని ప్రేమించవచ్చు, ఎవరైనా మనల్ని ప్రేమించవచ్చు, లేదంటే మనం ఎక్కువగా మనుషుల్ని దేవుని ప్రేమతో ప్రేమించవచ్చు. ఇదంతా కేవలం భూమి మీదే. మనుషుల ప్రేమ శ్రమ అనేది మన బైబిల్ గ్రంథంలో ఉంది. మనుషులు మనం ప్రేమిస్తే శ్రమ, వాళ్ళు మనల్ని ప్రేమించిన శ్రమ. మనం దేవుణ్ణి ప్రేమించాలి, దేవుడు మనల్ని ప్రేమించాలి. దేవుడు ప్రణాళికగా ఒక పాత్రగా ముందుకు వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్రం. ఏది ఏదైనా మీరు మరొక్కసారి మళ్ళీ సోషల్ మీడియాలోకి వచ్చి మీరు మాట్లాడినందుకు అందుకు దేవా దేవుడికి వందనాలు. మీరు ఖచ్చితంగా దేవుడి సేవలో వాడబడండి బ్రదర్. మతోన్మాదులు నోరు మూయించండి. ఎందుకంటే ప్రపంచం అంతా చూస్తుంది, అనేక రకాల ఫారినర్స్ నుంచి, దేశాల నుంచి కూడా చూస్తున్నారు. దేవుడి చిత్తమైతే మేము కూడా మిమ్మల్ని కలిసి మీ ద్వారా మేము కూడా మాట్లాడాలి. దేవునికి మహిమ. ఏదైనా దేవునికి మహిమ. మీది ప్రత్యేకంగా రోమపత్రికలో ఎనిమిదో అధ్యాయంలో కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ముప్పై ఒకటి నుంచి చదువుతాను బ్రదర్. ముప్పై ఒకటి నుంచి ముప్పై ఏడు వచనాలు. ఇది మీరు మరొకసారి బైబిల్ గ్రంథం మీరు చదవండి. బైబిల్ గ్రంథం అంటే ఈ వచనం చదవండి, మీకు చెప్పినంత వాడిని కాదు. మీరు మంచి సేవకులు, మంచిగా దేవుడు వాక్కు బలం ఇచ్చాడు మీకు, దేవునికి స్తోత్రం. ఇక్కడ రోమపత్రికలో ఎనిమిదో అధ్యాయంలో ముప్పై ఒకటి నుంచి చూద్దాం. ఇట్లా ఇట్లా ఉండగా ఏమందుము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? అది ఇప్పుడు దేవుడు మన పక్షం ఉండగా మతోన్మాదులు కాదండి, సాతాను కూడా ఏం చేయలేడు. ఈ మనుషుల ప్రేమ మనల్ని కొంచెం, ఇప్పుడు ఆనాడు మోషే గారు కూడా అలాగే బాధపడ్డారు పాపం, మనుషుల్ని ప్రేమించారు, వాళ్ళు ఏదో అన్నారని కొంతలో కొంత బాధలు పంచుకుండేవారు. అలాగే దే వాళ్ళ కొరకు దేవుడికి అడ్డుండిపోయారు. నన్ను ఏదైనా నా తర్వాతే వారి దగ్గరికి వెళ్ళాలని మోషే సేవకులు అంత మంచి పరిచర్య చేస్తారు. మీరు కూడా మంచి పరిచర్య చేస్తారని నేను నమ్ముతున్నాను. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించేవాడు ఆయనతో పాటు సమస్తమును సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరం మోపు మోపువాడు ఎవడు? ఇది దేవుడు కృపలో ఏర్పాటుబడిన ప్రతి సేవకుని కూడా ఎవ్వరు కూడా నేరం మోపలేరు. ఒకవేళ నేరం మోపినా వాళ్ళకే నష్టం. దేవుడు సేవకుని బాధ పెట్టినా వారికే నష్టం. ఎందుకంటే మీరు షద్రెక్ మెషక్ అబేద్నెగోల కోసము దానియేలు మూడో అధ్యాయం మనం చదివితే ఏ అగ్నిగుండములో అయితే మనుషులు బలిస్తులేశారో వారు కాలిపోయారు, రాజు మాట విన్నవారు. అలాగే దానియేలు గారి మీద నిందలు వేశారు, బాధ పెట్టారు దానియేలు దానియేలు గారిని. వారు కుటుంబాలతో సింహాల గో సింహాల గృహలో పిప్పు పిప్పు అయిపోయారు, అంటే పొడి అయిపోయింది. వాళ్ళ వెముకలతో సహా కుటుంబంతో సహా నిందలేసిన వారందరూ కూడా చనిపోయారు. దేవుడి బిడ్డల మీద తిరగబడితే ఎవ్వరు నిలవలేరు, నుంచోరు కూడా. ఎందుకంటే దేవుడు చేతిలో మీరు ఉన్నారు గనక మరలా మరలా సోషల్ మీడియాలోకి వచ్చారు. అయితే ఈ మాటలు చెప్తున్నాను మీ కొరకే. మీ మీరంటే మాకు మంచి అభిమానం. ఎందుకంటే నేను చాలా రోజులు బట్టి మీ వీడియోస్ చూస్తున్నాను, చెప్పాను కదా, రెండు వేల పదహారు దగ్గర దగ్గర చాలా రోజులు బట్టి చూస్తున్నాను మీ వీడియోస్. నేరము దేవుని చేత ఏర్పరచబడిన వాని మీద నేరము మోపువాడు ఎవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించేవాడు ఎవడు? చనిపోయిన క్రీస్తుయే క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడును, దేవుని కుడిపార్శ్వము ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడునే ఆయనే. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపువాడు ఎవడు? ఇది ఫస్ట్ మొట్టమొదటిగా. మనకి విరోధి ఎవ్వరు ఉండరండి, దేవుడు చూసుకుంటాడు, ఫైట్ చేస్తాడు. ఎందుకంటే దేవుడు మన పక్షమున ఉన్నాడు, నేను మీ పక్షమున ఉన్నాను అని కూడా మాట్లాడాడు. ఇక్కడ క్లియర్గా క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపేవాడు ఎవడు? శ్రమైనను బాధైనను హింసైనను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవ్యమైనను ఖడ్గమైనను మనలను ఎడబాపున? ఇందును గుచ్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వధిం వధింపబడిన వారము, వధుకు సిద్ధమై గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనలను ప్రేమించేవాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ఆ కింద వచనాలు కూడా మరి చదువుకోవచ్చు. అయితే క్లియర్గా ఉందండి ఇక్కడ, దేవుడి దగ్గర నుంచి మనల్ని ఎవ్వరూ వేరు చేయలేరు. మనము ఎక్కువగా మన సంఘాన్ని ప్రేమించిన శ్రమే. ఎక్కువగా మన సేవలో వాడబడేటప్పుడు చాలామంది మిమ్మల్ని మెచ్చుకుంటారు. దానికి మనము ఎట్టి పరిస్థితుల్లో ఆ మెప్పు దేవుడికే రావాలి. అలాగని మనం ఉండకపోతే ఒక టైంలో వీరిని చూసి కృంగిపోవాల్సి వస్తుంది. దయచేసి ఏ మహిమైన ఆయనకే రావాలి. ఆయన పాత్రగా మీరు వాడబడుతున్నారు బ్రదర్. ఖచ్చితంగా దేవునికి మహిమ. మరలా తిరిగి వచ్చారు, ఇది వాస్తవం. దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు, ఆయన వాడుకుంటాడు సేవలో. దేవుడి చిత్తమైతే బ్రదర్ మనం కలుద్దాం. దేవునికే మహిమ. అనిల్ బ్రదర్ గారు, పక్కన ఉన్న బ్రదర్స్ కూడా ప్రత్యేకం, మీ అందరికి కూడా ప్రత్యేక వందనాలు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దేవుని కొరకు బ్రతకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సేవకులు దేవుడి కోసం బ్రతకండి. మనుషుల మెప్పు మనకొద్దు, దేవుని మెప్పు మాత్రమే కావాలి. దేవుడు పాత్రగా మనల్ని వాడుకుంటున్నాడు కనుక కష్టమైనా, బాధ అయినా, శ్రమ అయినా, దుఃఖమైనా, అది ఎవరి వల్ల, ఇంట్లో వాళ్ళమైనా బయట వాళ్ళ ఏది వచ్చినా సరే మనం దేవుణ్ణి చూసి గురి యొద్దకు పరిగెడదాం. నన్ను బలపరిచిన వాని అందే సమస్తము చేయగలను. మంచి మాట అని మన బ్రదర్ అనీ జాన్సన్ గారు చెప్పారు. అది వాస్తవం. ఫిలిప్స్లో రాసి ఉన్నది, నాలుగో అధ్యాయం అనుకుంటాను. నాలుగో అధ్యాయము ఫిలిప్స్లో ఉన్నది. అది నేను చదివి నేను ముగిస్తాను. దేవుడికి స్తోత్రం.
ఫిలిప్స్ నాలుగో అధ్యాయము పదమూడో వచనము, నన్ను బలపరిచిన వాని యందే నేను సమస్తము చేయగలను. అంతే, దేవుడు మనల్ని బలపరిస్తే మనం ఏదైనా చేయగలం, ఎక్కడికైనా వెళ్ళగలం. దేవుడు ఆగంటే ఆగిపోవడం, వచ్చే అంటే వెళ్ళిపోవడం, అంతే తప్ప మనం చేసేదేం లేదు. దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, తల్లి గర్భంలో ఎన్నుకున్నాడు. మీకు మంచి సాక్ష్యం ఉందండి బ్రదర్ అనీ జాన్సన్ గారు, నాకు మంచి సాక్ష్యం ఉంది దేవుడి కృపలో. నాకైతే ఆల్రెడీ మీకు వచ్చాక పర్సనల్గా నేను కొన్ని చెప్తాను బ్రదర్, అందుకే నేను ఇంకా డైరెక్ట్ రావట్లేదు, ఓన్లీ దేవుని వాక్యం మాత్రమే చెప్తున్నాను. నాకు కూడా మతోన్మాదులతో ఫైట్ చేయాలని, ఎందుకంటే వారు నోరు మూయించాలని, వారు చెప్పే అబద్ధాలని ప్రజలకి వారి గ్రంథాల్లో వారు ఒక వచనం చూపిస్తున్నారు, అది అబద్ధం. ఆ వచనాన్ని చూపిస్తూ నిజం మాట్లాడాలని ఆశ ఉంది. సాంబశివరావు గారు ఖచ్చితంగా అలాంటివన్నీ కూడా బయటికి తీసుకొస్తున్నారు. మీరు కూడా అలాంటివన్నీ కూడా ఖండిస్తున్నారు. దేవుడు పాత్రలుగా మన అందరం ముందుకు వెళదాం. దేవుడు కంచి, దేవుడు మన పక్షమున ఉంటుండగా మనకి ఎవరు అసలు ఆపలేరండి. దేవునికి మహిమ, ప్రైజ్ the lord. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పరిచర్యను కూడా దేవుడు దీవించును గాక.